వేకువనే నేలేచేదను, వేకువనే నేలేచేదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను.
ఆత్మతోను మనస్సుతోను నేను చేయు విన్నపములు, ఆత్మతోను మనస్సుతోను నేను చేయు విన్నపములు ఆలకించి తండ్రి సన్నిధిలో నాకై విజ్ఞాపన చేయుచున్నావా. ఆలకించి తండ్రి సన్నిధిలో నాకై విజ్ఞాపన చేయుచున్నావా, విజ్ఞాపన చేయుచున్నావా. నా యేసయ్యా నా స్తుతియాగము నైవేద్యములై ధూపము వోలే నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే. నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే. నా యేసయ్యా నా స్తుతియాగం.
Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు దినవాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 15వ వచనం. కాబట్టి ఆత్మతోనూ ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును. ఈ వాక్యము అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి వ్రాసిన పత్రికలోనిది. అపోస్తులైన పౌలు సంఘ సంస్కరణలో భాగంగా 14వ అధ్యాయంలో ప్రేమ ప్రాముఖ్యతను, 13వ అధ్యాయాన్ని కొనసాగిస్తూనే భాషల గురించి, ప్రార్థన ప్రాముఖ్యాన్ని గురించి వివరిస్తూ వచ్చాడు. అధ్యాయం చివరలో ముగింపుగా స్త్రీల గురించి కూడా తెలియజేస్తూ వచ్చాడు. నేటి వాక్యంలోనైతే అన్నింటిలో మీకు ఆత్మీయ శక్తి కలగాలంటే ప్రార్థన చేయాలని అంటాడు.
నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును గాని నా మనస్సు ఫలవంతంగా ఉండదంటాడు. ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతో ప్రార్థన చేతును అని ఆయన ఉటంకిస్తూ వచ్చాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఆత్మ మనస్సు రెండు కూడాను మన స్వాధీనంలో కాకుండా దేవుని స్వాధీనంలో ఉన్నప్పుడే మన ప్రార్థన ఫలవంతంగా ఉంటుందని మనం అర్థం చేసుకుంటున్నాం. ఆత్మతో ప్రార్థన అనగా పరిశుద్ధాత్మతో కలిగిన ప్రార్థన అని అర్థం. మనసుతో ప్రార్థన శరీరంతో చేసే ప్రార్థన అని అర్థం. ఇవి వేరువేరుగా ఒకదానికొకటి శృతి లేకుండా ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన ఫలవంతంగా ఉండదు అని అపొస్తలుడైన పౌలు చాలా క్లియర్ కట్గా కొరింథీ సంఘానికి తెలియజేస్తూ వచ్చాడు. ఏంటంటే రెండు కలిసినప్పుడే, ఆత్మ మనస్సులు రెండు కలిసినప్పుడే మనకు ఏకాగ్రత ఉంటుంది, మన ఆత్మ దేవుని స్వాధీనంలో ఉంటుంది. అప్పుడు మనం చేసేటువంటి ప్రార్థన దేవుని సన్నిధిలో చేరుతుంది, ఆ ప్రార్థన ఫలవంతంగా ఉంటుంది. పౌలు గారు కూడా అదే అనుభవంతో ఆయన సంఘానికి తెలియజేస్తూ వచ్చాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా ప్రార్థన చేస్తాం, కానీ ఈ అనుభవం మనలో ఉండదు. యథాలాపంగా చేస్తాం, మొక్కుబడిగా చేస్తాం, ప్రార్థన చేశామంటే చేస్తాం. కానీ ఈ రెండు సమ్మిళితమైనటువంటి భావన, ఆత్మ మనస్సు సమ్మిళితమైనటువంటి భావన మనలో కలిగినప్పుడే, ఆత్మతో మనం ప్రార్థన చేసినప్పుడే ఆ ప్రార్థన బహుగంభీరంగా ఉంటుంది. ఆ ప్రార్థన చేసేవారి యొక్క ఆత్మీయ అనుభవం మనం ఎదురుగా చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది, ఓహో, ఇతను చేసే ప్రార్థన ఆత్మీయంగా ఉంది, ఆత్మపూర్వకంగా ఉంది, ఆత్మలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు, దేవునితో అనుసంధానమై ఆయన ప్రార్థన చేస్తున్నాడని మనం అర్థం చేసుకుంటాం. అలాంటి వారి ప్రార్థనలో అద్భుతాలు చూస్తాం. మనం చాలాసార్లు సందేహిస్తాం, ఇప్పుడు అలాంటి అద్భుతాలు జరుగుతాయా అని. అలనాడేం జరిగాయో కానీ ఇప్పుడు మనం చూస్తలేము, చేయలేరు అని అనుకుంటాం. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, పౌలు లాంటి అనుభవం ఉన్నటువంటి దైవ సేవకులు ఈనాడు కూడా ఉన్నారు. వారు చేసేటువంటి ప్రార్థన, ఆత్మతోను మనసుతోను కలిసి చేసేటువంటి ప్రార్థన దేవుడు వింటున్నాడు. వారి సమక్షంలో అనేకుల అద్భుతాలను చూస్తున్నారు. కనుక సందేహింపకుండా ఈ ఆత్మీయ అనుభవంలో మనం కూడా ముందుకు కొనసాగినట్లయితే మన ఆత్మీయ జీవితంలో మనం కూడా ఎన్నో అద్భుతాలు చూస్తాం. మన ప్రార్థన ఫలవంతంగా ఉంటుంది. ప్రార్థన దేవుని చెంతకు చేరుతుంది. ఆ ప్రార్థన ఫలాల్ని మనం చూసి ఆనందిస్తాం. అట్టి కృప, అట్టి ప్రార్థన అనుభవం దేవుడు నీకు నాకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. నీ యొక్క దాసుడు పౌలు గారి ద్వారా ప్రభువా విశిష్టమైనటువంటి విషయాన్ని, ప్రార్థన అనుభవాన్ని మాకు నేర్పినందుకై వందనాలు. ప్రభువా, మా మనసు ఒక చోట, మా ఆత్మ ఒక చోట ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఫలవంతంగా ఉండదు. మా ఆత్మీయ అనుభవాలు కూడా మేము ఎరుగుదుము. కనుక ప్రభువా, మేము రెండు కలబోసి ప్రభువా నీ వైపే చూసి మేము ఏకాగ్రతతో ప్రార్థన చేసిన ప్రార్థన ప్రభువా ఎంతో ఫలవంతంగా ఉంటుందని ఈ వేకువజామున మీరు మాకు నేర్పినందుకై వందనాలు. అట్టి ఆత్మీయ అనుభవంలో మేము కొనసాగుతూ నీ ప్రార్థన ఆ యొక్క విలువని ప్రభు అనేకులు చూచినట్లుగా మేము విశ్వాసంలో ముందుకు సాగుతూ అనేకుల కొరకు నాయన మేము ప్రార్థించే వారంగా ఉండడానికి, మా ప్రార్థన అలా ప్రభు అనేకులకు స్ఫూర్తిదాయకంగా ఉండడానికి, అనేకుల్ని మేము ఆకట్టుకొని ప్రభు నీ వైపు త్రిప్పడానికి ప్రభు మేము ప్రార్థించడానికి మీరు మాకు నేర్పుమని, మమ్మల్ని ఆ విధంగా నడిపింపుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.